Welcome to Telugu Now news bulletin. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇళ్ల పథకం అమలును వేగవంతం చేసేందుకు కీలక నిర్ణయాలు తీసేసుకుంది. ఈ పథకం అమల్లో వేగం పెంచడానికి జిల్లా హౌసింగ్ ప్రాజెక్ట్ డైరెక్టర్గా గ్రూప్ 1 అధికారులను నియమిస్తుంది. ఇది పథకం పర్యవేక్షణ అమల్లో సమర్థతను పెంచాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఇప్పటికే భద్రాద్రి కొత్తగూడెం, ఆసిఫాబాద్, నిజామాబాద్, గద్వాల్, మహబూబ్ నగర్, కరీంనగర్ జిల్లాలకు కొత్త పీడీలను నియమించారు. వీరంతా రెవెన్యూ శాఖలో డిప్యూటీ కలెక్టర్ స్థాయి అధికారులు. వీరిని డిప్యూటేషన్పై గృహ నిర్మాణ శాఖకు బదిలీ చేశారు. తెలంగాణలో మహిళలకు గుడ్ న్యూస్. రాష్ట్రంలోని స్వయం సహాయక సంఘంలోని మహిళలకు సర్కార్ దసరా కానుకగా చీరలు అందించనుంది. 65 లక్షల మంది మహిళల కోసం చేపట్టిన ఉచిత చీరల తయారీ ప్రక్రియ వేగంగా కొనసాగుతుంది. గతంలో రద్దు చేయబడిన బతుకమ్మ చీరల పథకం స్థానంలో ఎస్హెచ్జి మహిళలకు ఏటా రెండేసి చీరలు అందించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ పథకం కోసం 318 కోట్లు కేటాయించగా ఏప్రిల్ 2025లో చీరల తయారీ ప్రారంభమైంది. గత 3 నెలల స్వల్ప వ్యవధిలోనే 1.25 కోట్ల మీటర్లతో 25 లక్షల చీరలు తయారీ దాదాపు పూర్తయింది. మరో 45 లక్షల చీరలు తయారీ ప్రక్రియ చురుగ్గా కొనసాగుతుంది. మొత్తం 4.5 కోట్ల మీటర్లతో 65 లక్షల చీరల తయారీని 6 నెలల వ్యవధిలో పూర్తి చేయాలని చేనేత జౌళి శాఖ లక్ష్యంగా పెట్టుకుంది. రైతులకు అందించాల్సిన రాయితీ యూరియాను కొంతమంది అక్రమంగా తరలిస్తున్న ఘటన వెలుగులోకి వస్తున్నాయి. ప్రభుత్వం రైతుల పంట అవసరాల కోసం సబ్సిడీ ధరలపై యూరియాను పంపిణీ చేస్తుంది. అయితే కొన్ని అసామాజిక శక్తులు ఈ యూరియాను మౌలిక వ్యవసాయ అవసరాలకు కాకుండా ఇతర అవసరాల కోసం మళ్లించేందుకు కుట్రలు పన్నుతున్నాయి. అక్రమ రవాణా చేస్తున్నప్పుడు అధికారులు వాహనాలను పట్టుకొని కేసులు నమోదు చేస్తున్నారు. ఈ చర్యలు రైతులకు నష్టం కలిగించేంతటివిగా మారుతుండటంతో అధికారులు పటిష్ట చర్యలు తీసుకుంటున్నారు. వ్యవసాయ శాఖ, పోలీస్ శాఖ కలిసి ఈ అక్రమ చట్టాన్ని అడ్డుకునేందుకు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. ఏపీలో రాజకీయం వేడెక్కుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత, ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి జూలై 9న చిత్తూరు జిల్లాలోని బంగారుపాళ్యం మామిడి మార్కెట్ యార్డ్ను సందర్శన హై టెన్షన్గా మారింది.
చిత్తూరు జిల్లాలోని మామిడి రైతులు తమ ఉత్పత్తులకు సరైన ధరలు లభించకపోవడం, పల్ప్ ఫ్యాక్టరీలు కొనుగోలు చేయకపోవడంతో తీవ్ర నష్టాలను ఎదుర్కొంటున్నారు. ఈ సమస్యలపై రైతులతో ముఖాముఖి నిర్వహించి ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని ఎత్తి చూపేందుకు జగన్ ఈ సందర్శనను ప్లాన్ చేశారు. అయితే చిత్తూరు జిల్లా పోలీసులు జగన్ పర్యటనకు షరతులతో కూడిన అనుమతి ఇచ్చారు. బంగారుపాళ్యం మార్కెట్ యార్డ్ చిన్నది కావడంతో కేవలం 500 మంది రైతులు, 30 మంది వైసీపీ నాయకులకు మాత్రమే అనుమతి ఇచ్చారు. అలాగే జిల్లాలోకి వచ్చే వాహనాలపై తనిఖీలు, మార్కెట్ యార్డ్ను నిర్బంధించడం, రైతులను అడ్డుకోవడం వంటి చర్యలతో టెన్షన్ వాతావరణం నెలకొంది. ఈ నేపథ్యంలో ఆంక్షలను టీడీపీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం చేస్తున్న రాజకీయ కుట్ర అని అన్నారు వైసీపీ నేతలు. మరోవైపు టీడీపీ నేతలు జగన్ పర్యటనను రాజకీయ స్టంట్ అని విమర్శించారు. మొత్తంగా చూస్తే జగన్ చిత్తూరు పర్యటన రైతు సమస్యలను హైలైట్ చేయడం కంటే ఎక్కువగా రాజకీయ వివాదంగా మారింది. రైతుల సమస్యకు పరిష్కారం చూపించకుండా అధికార ప్రతిపక్షాలు రాజకీయ ఆధిపత్యం కోసం పోటీ పడుతున్నాయని ప్రజలు భావిస్తున్నారు. కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతుండటంతో శ్రీశైలం ప్రాజెక్టు నిండుకుండలా మారింది. ఈ క్రమంలో కృష్ణమ్మకు జలహారతి ఇచ్చి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు డ్యామ్ గేట్లు ఎత్తి దిగువకు నీరు విడుదల చేశారు. మంగళవారం శ్రీశైలంలో పర్యటించిన సీఎం చంద్రబాబు నాయుడు నిండుకుండలా మారిన శ్రీశైలం ప్రాజెక్ట్ గేట్లను ఎత్తి నీటిని విడుదల చేశారు. 6, 7, 8, 11 మొత్తం 4 గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేయడంతో కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతుంది. మహారాష్ట్రతో పాటు ఎగువ పరివాహిక ప్రాంతాల్లో ఏకధాటిగా వర్షాలు పడుతుండటంతో కృష్ణానది ఉరకలెత్తేస్తుంది. ఆల్మట్టి, నారాయణపూర్ ప్రాజెక్టులు కూడా గరిష్ట నీటి మట్టాన్ని చేరుకున్నాయి. దీంతో ఇవాళ ప్రాజెక్టు గేట్లు ఎత్తారు. శ్రీశైలానికి ఎగువ నుంచి 1,62,529 క్యూసెక్ల నీరు వచ్చి చేరుకుందని అధికారులు చెబుతున్నారు. రెండో విడత తల్లికి వందనం నిధులను ఏపీ ప్రభుత్వం రేపు విడుదల చేయనుంది. సుమారు 10 లక్షల మంది విద్యార్థులు రెండో విడతలో లబ్ధి పొందనున్నారు. 1వ తరగతి, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చేరిన విద్యార్థులకు రెండవ విడతలో తల్లికి వందనం నిధులు అందుతాయి. అలాగే మొదటి విడతలో అర్హుల జాబితాలో ఉన్న ఒకే కుటుంబంలో ముగ్గురి కంటే ఎక్కువ మంది ఉన్నవారు ఆధార్ కార్డు నంబర్లు సరిగ్గా నమోదు చేయని సుమారు 1,00,000 మందికి గత నెలలో జమను పెండింగ్లో ఉంచారు. వారికి కూడా ఇప్పుడు విడుదల చేయనున్నారు. విద్యా హక్కు చట్టం కింద అడ్మిషన్లు పొందిన 46,000 మంది విద్యార్థుల నగదును వారి తల్లులకు కాకుండా నేరుగా పాఠశాలకు చెల్లిస్తున్నారు. మొత్తం 11 లక్షల మంది వివరాలు పాఠశాల విద్యాశాఖ సచివాలయ శాఖకు పంపింది. అర్హుల వడపోత అనంతరం సుమారు 10 లక్షల మందికి పథకం అందుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు.
గుజరాత్లోని మాహిసాగర్ నదిపై నిర్మించిన బ్రిడ్జ్ ఒక్కసారిగా కుప్పకూలింది. వంతెన కూలిపోవడంతో 5 వాహనాలు నదిలో పడిపోయాయి. ఈ ఘటనలో 10 మందికి పైగా మృతి చెందగా మరికొందరిని రెస్క్యూ టీం రక్షించింది. ఈ వంతెన 1985లో నిర్మించారు. ముఖ్యమంత్రి భూపేంద్ర పటేల్ సాంకేతిక నిపుణులను సంఘటన స్థలానికి పంపి విచారణకు ఆదేశించారు. మాహిసాగర్ నదిపై వంతెన కూలిపోయిన ఘటనపై గుజరాత్ రోడ్లు భవన్ల శాఖ కార్యదర్శి పిఆర్ పటేలియా మాట్లాడుతూ, గంభీర వంతెన దెబ్బతిందని మాకు సమాచారం అందింది. మరమ్మతులు చేపట్టాల్సి ఉన్న బ్రిడ్జి కూలిపోయింది. నిపుణుల బృందాన్ని సంఘటనా స్థలానికి పంపించామని అన్నారు. దేశవ్యాప్తంగా 10 కేంద్రాల ట్రేడ్ యూనియన్లు, వ్యవసాయ కార్మిక సంస్థలు కలిసి జూలై 9న దేశవ్యాప్త బంద్కు పిలుపునిచ్చారు. కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక, రైతు వ్యతిరేక, కార్పొరేట్ అనుకూల విధానాలకు నిరసిస్తూ భారీ సంఖ్యలో కార్మికులు ఈ సమ్మెలో పాల్గొన్నారు. రాజస్థాన్లో జూలై 9న ఒక ట్రైనింగ్ విమానం కూలిపోయి పైలట్ మరణించాడు. అలాగే పాట్నాలో ఇండిగో ఫ్లైట్ ఒకటి సాంకేతిక సమస్యల కారణంగా అత్యవసర ల్యాండింగ్ చేసింది. ఈ ఘటనలో ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు. అయితే ఈ ఘటనలు దేశంలో విమాన భద్రతపై ఆందోళనను మరింత పెంచాయి. మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్ సహా 25 రాష్ట్రాల్లో జూలై 9 నుండి 12 వరకు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ హెచ్చరించింది. ఇక రాబోయే 3 నుంచి 4 రోజుల్లో తెలంగాణలోని అనేక జిల్లాలలో తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు, కొన్ని చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, అలాగే ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ ప్రాంతాల్లో రాబోయే వారం రోజుల వరకు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని విశాఖపట్నం వాతావరణ కేంద్రం హెచ్చరించింది. అంతర్జాతీయ బ్రేకింగ్ న్యూస్ హైలైట్స్ చూస్తే, జూలై 4న టెక్సాస్ హిల్ కంట్రీలో సంభవించిన ఆకస్మిక వరదల కారణంగా మరణించిన వారి సంఖ్య 109కి చేరుకుంది. మృతుల్లో చాలా మంది చిన్నారులు ఉన్నట్లు తేలింది. ప్రస్తుతం గల్లంతైన వారి కోసం సర్చ్ ఆపరేషన్ కొనసాగుతుంది. మరోవైపు న్యూ మెక్సికోను వరదలు ముంచెత్తుతున్నాయి. జూలై 8, 2025న న్యూ మెక్సికోలోని రియాడాసో ప్రాంతంలో భారీ వర్షాల కారణంగా తీవ్రమైన ఆకస్మిక వరదలు సంభవించాయి. దీని ఫలితంగా భారీ నష్టం వాటిల్లినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం అధికారులు పూర్తి వివరాలను సేకరిస్తున్నారు.
మిడిల్ ఈస్ట్లో టెన్షన్ తగ్గడానికి ట్రంప్ పావులు కదుపుతున్నారు. మధ్యవర్తుల ద్వారా ఇరాన్లో అణు కార్యక్రమంపై చర్యలను కొనసాగించాలని అమెరికా ఒత్తిడి పెంచింది. మరోవైపు చైనా నుండి Iran HQ-9 anti aircraft missile సిస్టమ్ను, చమురు వస్తువులను బార్డర్ ద్వారా సేకరించనుంది. దీనిపై అంతర్జాతీయంగా చర్చ రాజుకుంది. ఇక ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్లో రాజకీయ ఒత్తిడి పెరిగింది. Pak army chief general Asim Munir Pak అధ్యక్షుడు ఆసిఫ్ అలీ జర్దార్ని తొలగించేందుకు సన్నాహాలు చేస్తున్నారని పుకార్లు వస్తున్నాయి. దీంతో దేశంలో తిరిగి తిరుగుబాటు ఊహాగానాలు మరోసారి ఊపందుకున్నాయి. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి బ్రేకింగ్ న్యూస్తో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now.